హలో ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. మన కర్నూలు నుంచి నంద్యాలకు వెళ్ళే జాతీయ రహదారిలో బెలూం గుహలు అని ఒక పర్యాటక ప్రదేశం ఉంది. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో కూడా తెలియదు. ఎందుకంటే దీని మీద సరైనటువంటి ఎక్స్ప్లోరింగ్ ఎక్కడ కూడా లేదు. వాస్తవంగా చూడండి, మీకు చూపిస్తాను. చాలా మంచి అందమైనటువంటి ఈ గుహలు. ఇవి కేవలం బయట ప్రాంతం వరకే ఈ విధంగా ఉందన్నమాట. మంచి పచ్చటి ప్రకృతి రమణీయమైనటువంటి సౌందర్యం. అలాగే కొండ రాళ్ళనే నేరుగా తొలచి అట్లా మెట్ల దారి ఏర్పాటు చేయబడింది. ఇంకా ఇలా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందనేది వేరే విషయము. ఇది మొత్తం ఇలా ఒక ప్రశాంతమైన ఆహ్లాదకరమైనటువంటి పర్యావరణం ఉంది. అలాగే ఇక్కడ హరిత రెస్టారెంట్ ఏపీ టూరిజం వాళ్ళది రిఫ్రెష్మెంట్స్ కోసం ఉన్నాయి. అంతేగాని స్టేయింగ్కి ఎటువంటి రూమ్స్ లేవు. ఇది బహుశా ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం అక్కడ చూస్తాం. ఇది బయట ఉన్నటువంటిది హరిత. జస్ట్ మన జాతీయ రహదారి పక్కనే ఉంటుంది. జాతీయ రహదారి దగ్గరే బెలూం గుహలు ఏపీ టూరిజం అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు చాలా బాగా ప్రశాంతంగా ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. చిన్నపిల్లలు ఫ్యామిలీతో కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి ఒక ప్రకృతి సిద్ధమైనటువంటి న్యాచురల్ కేవ్స్. ఈ న్యాచురల్ కేవ్స్ అనేటివి ఈ విధంగా ఉంటాయి. దీన్ని కొంచెం ఆర్టిఫిషియల్ టచ్అప్స్తో కూడా కొన్ని చేస్తూ ఉంటారు. హరిత రెస్టారెంట్, ఇక్కడ రెస్టారెంట్ లోపలికి వెళ్తున్నాం. జస్ట్ రిఫ్రెష్మెంట్స్, కాఫీలు, టీలు, టిఫిన్లు తీసుకోవడానికి ఇక్కడ బాగుంటుంది. పర్యాటకులు ఇక్కడ కాసేపు సేద తీరుతుంటారు. ఈ విధంగా అటు కనిపించేదే మీకు జాతీయ రహదారి కర్నూలు టు నంద్యాల. సో ప్రజలారా, ఎప్పటికప్పుడు కొత్త విషయాలు మీ ముందుకు తీసుకొస్తుంటాం. తెహల్కా న్యూస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెలూం గుహలను ఒకసారి సందర్శించండి, కుటుంబంతో సహా పిల్లలతో సహా. చాలా బాగుంటుంది.